Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం వాళ్ళు కౌన్సిలర్ క్యాంప్ని రేపు అబ్దల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు. ఎవరైనా సరే ఈ అబ్దల్లిలో ఏర్పాటు చేయబోతున్నటువంటి ఈ కౌన్సిలర్ క్యాంప్ ఏదైతే ఉందో అక్కడ మీరు కొన్ని సేవలు అయితే కనుక పొందొచ్చు. సో ఆ సేవలు అక్కడ ఏమేమి అందిస్తారు రేపు అనేసి మనం చూసుకున్నట్లయితే పాస్పోర్ట్ రెన్యువల్, దీనికి సంబంధించిన సేవలు. అయితే పాస్పోర్ట్ రెన్యువల్కి వెళ్ళే వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ కావచ్చు, అలాగే మిగతా డాక్యుమెంట్ వర్క్ అనేది అక్కడే చేస్తారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. రెండు వచ్చి పీసీసీ అప్లికేషన్ సంబంధించిన సర్వీసులు, అలాగే రిలేషన్షిప్స్ అంటే ఇప్పుడు ఫ్యామిలీ వీసాలు పైన పిలిపించాలనుకున్న వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించినటువంటి రిలేషన్షిప్ కావచ్చు, పిల్లలకు సంబంధించిన రిలేషన్షిప్ సర్టిఫికేట్ కావచ్చు. సో ఇలాంటి రిలేషన్షిప్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటే వాటికి సంబంధించినటువంటి సర్వీసులు, అలాగే జనరల్ పవర్ ఆఫ్ అటార్నమీకి సంబంధించినటువంటి సర్వీసులు, సిగ్నేచర్ అటెస్టేషన్కి సంబంధించిన సర్వీసులు, అలాగే లేబర్ ఫిర్యాదులు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కూడా తీసుకుంటారు. సో ఈ సర్వీసులన్నీ కూడా అబ్దలి ప్రాంతంలో రేపు ఏర్పాటు చేయబోతున్నటువంటి క్యాంప్లో మనకి అందుబాటులో ఉంటాయి. సో అది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి అబ్దల్లి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఎంబసీ వరకు వెళ్ళి అప్లై చేసుకునే పని లేకుండా ఆ సేవల్ని మీ ఏరియాలోకి వచ్చి ఎంబసీ వాళ్ళు అయితే ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు వినియోగించుకోండి. సో అడ్రస్ అయితే కనుక ఈ సలా ఫలా ఫహద్ అల్ అజ్మీ వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో ఆ పేరు కలిగినటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేస్తున్నారు. సుబియా గత ఆరు సుబియా గత ఆరు చిన్న జమియా దగ్గర అబ్దల్లీలో ఉంటుంది ఇది. ఓకేనా? సో అబ్దల్లీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ సర్వీసులను కనుక ఉపయోగించుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, రేపు ఒక్కరోజు మాత్రమే అది. అక్కడ మీకు పాస్పోర్ట్ ఆఫీస్ అనేది కొత్తగా ఓపెన్ చేస్తున్నట్టు కాదు, ఇది ఒక్కరోజు మాత్రమే క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలనుకున్నా సరే, లేదంటే ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా పీసీ సర్టిఫికేట్ కోసం, అలాగే ఏదైనా అటెస్టేషన్ కావాలనుకున్నా సరే, మీకు ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా సరే మీరు రేపు ఆ క్యాంప్కి వెళ్ళి కలవచ్చు. ఎంబసీకి సంబంధించిన అధికారులు అలాగే మిగతా కొంతమంది ముఖ్యమైన వాళ్ళు కూడా అక్కడికి వచ్చి హాజరవడం జరుగుతుంది. మీరు ఇచ్చేటువంటి కంప్లైంట్స్ని తీసుకుంటారు. అలాగే మీరైతే సర్వీసులు కావాలనుకుంటున్నారో ఆ సర్వీసులు ఏదైనా వాళ్ళు అక్కడ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కువైట్ గవర్నమెంట్ రీసెంట్గానే ఫ్యామిలీ వీసాలు ఓపెన్ చేసింది. దాని తర్వాత విజిట్ వీసాలు, ఫ్యామిలీ విజిట్ వీసాలు, కమర్షియల్ విజిట్ వీసాలు, అలాగే టూరిస్ట్ వీసాలు ఇవన్నీ కూడా ఓపెన్ చేసింది. అయితే గవర్నమెంట్ ఒక అంచనాతోటి వీటన్నింటిని ఓపెన్ చేయడం జరిగింది, కమర్షియల్గా డెవలప్ అవడం కోసం సో అని చెప్పేసి ఇవి చేయడం జరిగింది, టూరిజం పరంగా డెవలప్ అవడం కోసం. అయితే ఇది ఓపెన్ చేసిన తర్వాత కొద్దిగా నిరాశ అలాగే విమర్శలుగా ఎదుర్కోవడం జరుగుతుంది ప్రస్తుతానికి గవర్నమెంట్. ఎందుకు అనేసి అంటే ఈ మధ్యలోనే గవర్నమెంట్ ఏం చెప్పిందంటే తప్పనిసరిగా ఈ విజిట్ వీసాలపైన వచ్చే వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి జాతీయ విమాన సంస్థలు ఏవైతే ఉన్నాయో, అంటే జజీరా ఎయిర్వేస్ కావచ్చు, కువైట్ ఎయిర్వేస్ కావచ్చు, వీటిల్లో మాత్రమే టికెట్లు తీసుకుని రావాలి, వేరే వాటిలో తీసుకుంటే అనుమతించము అని చెప్పేసి తెలియజేశారు. సో దీంతో ప్రస్తుతానికి కొద్దిగా విమర్శలు అయితే కనుక ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు పెట్టినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో, షరతులు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా చాలామంది వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు పిలిపించుకోలేకపోతున్నారు. ఎనిమిది వందల దినారు జీతం, అలాగే విజిట్ పైకి అయితే కనుక నాలుగు వందల దినారు జీతం ఏదైతే పెట్టారో వీటి కారణంగా చాలామంది ఇప్పటికే నిరుత్సాహపడినారు. దాంతోపాటు కొంతమంది ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఇది ఒకటి టికెట్లు కేవలం కువైట్ ఎయిర్వేస్, జజీరా ఎయిర్వేస్ వీటిల్లో మాత్రమే రావాలని చెప్పేసి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కువైట్ ఎయిర్వేస్, జజీరా ఎయిర్వేస్లో మాత్రమే టికెట్లు తీసుకోవాలంటే ఆ దేశాలకి ముఖ్యంగా ఎక్కువ మంది వచ్చేది వచ్చి మన ఇండియా, అలాగే ఈజిప్టు ఇలాంటి దేశాల నుంచి రావడం జరుగుతుంది. సో విమాన సర్వీసులు కొద్దిగా తక్కువగా అయితే కనుక ఉన్నాయి. సో ఇంతమంది రావాలనుకున్నప్పుడు వీళ్ళకి సమయానికి టికెట్లు అయితే కనుక దొరకాలి కదా. అలాగే ఇంకొక విషయం అంటే ఈ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని ఛార్జెస్ కూడా చాలా ఎక్కువగా పెంచేశారు. విమాన సర్వీస్ సంబంధించిన టికెట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇండియా నుంచి కువైట్కి రావడానికి గతంలో ఉన్న ఛార్జెస్ కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయాయి ఛార్జెస్. ఎందుకు ఈ రెండు విమానాల ద్వారానే రావాలి కాబట్టి వీళ్ళు ఛార్జెస్ అనేది పెంచడం జరిగింది. ఇప్పుడు వేరే వాటిలో తక్కువ ఉంటుంది కానీ దాంట్లో రావడానికి లేదు, వీటిలో ఎక్కువ ఉంది అయినా దీంట్లోనే రావాలి. సో ఇలాంటి నిబంధన పెట్టడం వల్ల కొన్ని విమర్శలు కూడా ఎదుర్కొంటున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి స్థానిక వార్తాపత్రికలో ఒక కథనం అయితే వెలువడింది. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Electricity and Water వాళ్ళు రేపు మెయింటెనెన్స్ చేయబోతున్నారు పైప్ లైన్లు. సో ఈ మెయింటెనెన్స్ కారణంగా కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో ఈ నీటి సరఫరాలో కొంత అంతరాయం అయితే కనుక ఏర్పడచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది మెయింటెనెన్స్ వచ్చి రేపు రాత్రి పది గంటల నుంచి సుమారు ఒక పది గంటల పాటు మెయింటెనెన్స్ అయితే కనుక చేయబోతున్నారు. దీని కారణంగా కువైట్లోని ఈ మిష్రిఫ్, జాబ్రియా, మైదాన్ హవల్లి మరియు సాల్మియా, బయాన్, సాల్వా, రుమైతియా ఇలాంటి ప్రాంతాల్లో తాత్కాలికంగా నీటి సరఫరాలు కొంత అంతరాయం ఏర్పడచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే పైప్ లైన్లు మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో వాటర్ దానివల్ల కొద్దిగా రావడంలో ఏదైనా అంతరాయం ఏర్పడితే ఏర్పడచ్చు, అంటే కన్ఫామ్ కాదు, ఏర్పడచ్చు ఈ ప్రాంతాల్లో అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరున్నటువంటి ఈ ప్రాంతాల్లో సాల్వా, రుమైతియా, సాల్మియా, బయాన్, మిష్రిఫ్, జాబ్రియా, మైదాన్ హవల్లి ఈ ప్రాంతాలు కనుక మీకు ఏదన్నా నీటి సరఫరా కనుక లేకపోతే, నీళ్లు కనుక రాకపోతే టెన్షన్ పడకండి. ఒక పది గంటల పాటు మెయింటెనెన్స్ ఉండబోతుంది కాబట్టి దాని తర్వాత మళ్ళీ వాటిని పునరుద్ధరిస్తారు. దీనికి ఈ సమాచారం అందించిన వాళ్ళైతే కనుక కువైట్కి సంబంధించిన Ministry of Electricity and Water వాళ్ళు. అలాగే మీరు ఏదైనా సందేహంలో ఉన్నా కంప్లైంట్స్ ఇవ్వాలనుకున్నా సరే వాళ్ళు కాల్ సెంటర్ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు అని చెప్పేసి తెలియజేశారు. ఆ నెంబర్ అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. కువైట్ నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువుల్ని ఇంటికి పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు పంపించుకోవడానికి ట్రై చేయండి, మంచి అవకాశం. ఎందుకనేసి అంటే హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు మంచి ఆఫర్లను ప్రకటించారు. అలాగే ప్యాకింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు ప్రస్తుతానికి.
కాబట్టి ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, దేని ద్వారా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లు కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కోండి ఏ ఆఫర్లు పెట్టినారు ఏంటని చెప్పేసి. చాలా మంచి ఆఫర్లు అయితే కనుక ఉన్నాయి. సో ఆ ఆఫర్లు కనుక్కోండి. అలాగే ప్యాకింగ్ ఛార్జెస్ కూడా గతంలో అయితే ఉండేది, ఇప్పుడు ప్రస్తుతానికి హలా ఫిబ్రవరిలో భాగంగా తీసుకోవట్లేదు. సో మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే వీరి ద్వారా పంపించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంచి సర్వీస్ అందిస్తారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సుమారుగా ఒక ఒక రెండు మూడు వారాల లోపే, వాళ్ళు అయితే కనుక పదిహేను రోజులు చెప్తున్నారు, మనం ఇంకొక వారం ఎక్స్ట్రా పెట్టుకున్నా కూడా ఒక మూడు వారాల లోపే మీ వస్తువులు ఇంటికి అయితే కనుక చేర్చేస్తున్నారు. అలాగే కువైట్లో మీరు ఎంత బరువుతోటి అయితే వాళ్ళకి వస్తువులు అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకం వేసి మీ వస్తువులు మీకు అప్పచెప్పడం జరుగుతుంది చాలా సేఫ్గా. కాబట్టి ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చినాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లోని అబ్దుల్లా అండ్ అలీ సబా హల్సల్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక తండ్రి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలు పనిచేయట్లేదు, వాటిని ఎవరో పాడు చేశారు, ఎవరు పాడు చేశారో కనుక్కోండి అని చెప్పేసి. అయితే ప్రాథమికంగా వీళ్ళు కంప్లైంట్ నోట్ చేశారు, ఎవరో ఆకతాయిలు పాడు చేసి ఉండొచ్చు అని చెప్పేసి. కానీ ఇతను ఎక్కువగా ప్రెజర్ పెట్టాడు, లేదు ఎవరు పాడు చేశారో నాకు తొందరగా తెలియాలి, ఎందుకు పాడు చేశారో నాకు తెలియాలని చెప్పేసి ప్రెజర్ పెట్టడంతో పోలీసు వాళ్ళు వేగవంతం చేశారు విచారణ. చివరికి వీళ్ళు కనుక్కునేది ఏంటంటే ఆ సీసీ కెమెరాలను పాడు చేసింది వాళ్ళ కుమారుడే. ఇంతకీ ఆ కుమారుడిని విచారించిన తర్వాత ఆ కుమారుడు చెప్పిన రీజన్ ఏంటంటే, మా తండ్రి గారికి మానసిక పరిస్థితి కొద్దిగా బాగోలేదు, దాంతోపాటుగా ఆయన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈయన ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నాయంట. సో ఆ విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడంట. దాంతో కుమారుడే ఆ విధంగా చేసినట్లు ఒప్పుకున్నాడు. సో ఏదైనప్పటికీ పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి ఆ వ్యక్తిని అయితే పట్టుకున్నారు. మరి అతనిపైన చర్యలు ఏ విధంగా తీసుకుంటారో తెలియదు. ఎందుకంటే తండ్రి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి కొడుకే కాబట్టి వదిలేస్తారా లేదంటే ఏదైనా చర్యలు తీసుకుంటారా అంటే కూడా ఇంకా చూడాల్సి ఉంది. బర్ అల్ సాల్మి ఈ ప్రాంతం కువైట్లోని బర్ అల్ సాల్మి ఈ ప్రాంతంలో దున్నుతున్నటువంటి ఒక యంత్రంలో నేపాల్కి సంబంధించిన ఒక వ్యక్తి చిక్కుకుపోయాడు. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. అయితే ఆ వ్యక్తిని వీళ్ళు రక్షించలేకపోయారు, అతను ప్రాణాలు కోల్పోయాడు. ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి కేసు అయితే కనుక నమోదు చేశారు, దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏ కారణం చేత జరిగింది, వీటన్నిటిపైన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతానికి చాలా జబ్బులకి మందులు అయితే కనుక వచ్చాయి, వాటికి ట్రీట్మెంట్ అయితే కనుక జరుగుతూ ఉంది, కొన్నిటికి వ్యాక్సిన్స్ కూడా రావడం జరిగింది. కానీ క్యాన్సర్ అనేది ఏదైతే ఉందో వచ్చి చాలా కాలమైనా దానికి ఇంతవరకు పూర్తి తరహా వ్యాక్సిన్ అయితే కనుక లేదు. పూర్తిగా దాన్ని నిర్మూలించ నిర్మూలించలేకపోతున్నాం. స్టార్టింగ్ స్టేజ్లో అయితే కనుక నిర్మూలించవచ్చు, కానీ దాని తర్వాత నిర్మూలించలేకపోతున్నారు. చాలా డబ్బులు కూడా చాలామంది పోగొట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే క్యాన్సర్ అనగానే ఇంకా లక్షల పైనే కోట్ల వరకు కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ అది నయం అవుతుందా పూర్తిగా అంటే ఖచ్చితమైనటువంటి హామీ లేదు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతానికి రష్యాకి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి వ్లాదిమిర్ పుతిన్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఏమని చెప్పారంటే, త్వరలోనే రష్యా ఈ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు ఆయన తెలియజేశారు. ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్న పేషెంట్లు ఉన్నారో వారందరికీ ఇది ఒక శుభవార్తగా చెప్పబోతున్నాను నేను. సో చాలా తొందరగానే వ్యాక్సిన్ అయితే మేము అందుబాటులోకి తీసుకొస్తాము. ఫైనల్ దశలో ఉంది వ్యాక్సిన్ యొక్క ప్రొడక్షన్ అటువంటిది. సో అది కనుక ఓకే అయిపోతే ఎవరైతే దేశ ప్రపంచవ్యాప్తంగా ఈ క్యాన్సర్ తోటి బాధపడుతుంటారో వారందరికీ ఒక వరం లాంటిది. ఎందుకంటే క్యాన్సర్ అన్న తర్వాత చాలా వరకు బతికేటువంటి ఛాన్స్ తక్కువ. ఓకేనా, ఏదో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కొద్దిగా మనం దాన్ని నివారించుకోవచ్చు, కానీ కానీ ఎక్కువ కాలం బతకడం కానీ అలాగే దాని నుంచి పూర్తిగా బయటపడడం కానీ కొద్దిగా కష్టం. కానీ ఈ వ్యాక్సిన్ వచ్చిన తర్వాత దాని నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ వ్యాక్సిన్ సక్సెస్ఫుల్గా మార్కెట్లోకి రావాలని చెప్పేసి ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా దీన్ని వినియోగించుకొని వాళ్ళందరూ బాగుండాలని చెప్పేసి మనం ఆశిద్దాం. కువైట్లో నిన్నటి నుంచి వాతావరణం అయితే కనుక మేఘావృతమైంది. ఇవాళ కువైట్ వ్యాప్తంగా చిరుజల్లులు కూడా కురిశాయి. అలాగే రానున్న ఒక రెండు రోజుల పాటు వాతావరణం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో పెట్రోల్ ధరలు తక్కువగా ఉంటాయని చెప్పేసి మనకు తెలుసు కదా. అయితే ఇక్కడికన్నా ఇంకా తక్కువ ధరలు కలిగినటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి. ఆ విషయం మీకు తెలుసా? ఒక సర్వే ప్రకారం పెట్రోల్ ధరలు తక్కువగా కలిగినటువంటి దేశాల జాబితాలో కువైట్ స్థానం వచ్చి ఐదో ప్లేస్లో ఉంది. సో ఈ సర్వేలో వెల్లడించినటువంటి ఒక పది దేశాల జాబితాను మనం చూసుకున్నట్లయితే, అంటే టాప్ టెన్లో ఉన్నటువంటి జాబితాలో కువైట్ ఐదో ప్లేస్లో. మొదటి ప్లేస్లో ఏ దేశం ఉందో తెలిసిన ఇరాన్ ఉంది. ఇరాన్లో పెట్రోల్ ధరలు ప్రపంచం మొత్తం మీద చూసుకున్నట్లయితే చాలా తక్కువ అంట. అంటే చాలా తక్కువ ధరకు అందిస్తున్నటువంటి జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇరాన్. దాని తర్వాత వచ్చి లిబియా, దాని తర్వాత వెనిజులా, దాని తర్వాత అల్జీరియా, ఐదో ప్లేస్లో వచ్చి కువైట్ ఉంది. కువైట్ తర్వాత Angola, Egypt, Turkmenistan, Malaysia, Kazakhstan. ఈ విధంగా వరుసగా పది దేశాలు అయితే వాళ్ళు వెల్లడించారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ఉన్నటువంటి ధరలే మనం తక్కువ అనుకుంటున్నాం, కానీ ఇరాన్లో ఇంకా తక్కువ అంట. మరి అక్కడ ఎంత ఉంటుందో ఒకసారి ఊహించండి. ఫ్రెండ్స్, కువైట్కి ఎవరైనా రావాలి అంటే అది సూన్ వీసా కావచ్చు, ఖాదీ వీసా కావచ్చు, ఏ వీసా పైన రావాలనుకున్నా సరే తప్పనిసరిగా వీసాతో పాటు అగ్రిమెంట్ కూడా కావాల్సి వస్తుంది. అయితే చాలామంది ఈ అగ్రిమెంట్లు ఒరిజినల్ తీసుకోకుండా దళారులను ఆశ్రయించి డూప్లికేట్ అగ్రిమెంట్లతో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే డూప్లికేట్ అగ్రిమెంట్లతో కువైట్కి రావచ్చు అంటే రూల్ ప్రకారం అయితే రాకూడదు. వచ్చే వాళ్ళు అయితే కనుక వస్తూ ఉన్నారు. అయితే వచ్చేస్తున్నారు కదా, మరి ఏంటి నష్టం అనేసి అంటే, రేపు ఏదైనా మనకి భవిష్యత్తులో ప్రాబ్లం వచ్చినట్లయితే ఈ డూప్లికేట్ అగ్రిమెంట్లతో వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఎంబసీ వాళ్ళు సహాయం అందించలేరు. ఎందుకంటే ఎంబసీ వాళ్ళు మనకు సహాయం అందించాలంటే ఎంబసీ వాళ్ళ తరపు నుండి వచ్చేటువంటి అగ్రిమెంట్లు ఏవైతే ఉంటాయో అవే మనకు ముఖ్యం. సో అవి లేకుండా చాలామంది వస్తుంటారు. సో వాళ్ళు రావచ్చేమో కానీ రేపు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు ఎంబసీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి న్యాయం చేయడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు. కొంతవరకు అయితే అవకాశం ఉండొచ్చు కానీ కానీ మ్యాక్సిమం అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒరిజినల్ అగ్రిమెంట్ పైనే రావడానికి ట్రై చేయండి. సో దానికి మీరు బయట దళారులను ఆశ్రయించే డబ్బులు ఇచ్చి ఎంతైతే డబ్బులు ఇస్తారో దానికన్నా తక్కువే అవుతుంది కువైట్లో మీకు ఒరిజినల్ అగ్రిమెంట్కి. గతంలో అయితే ఏదో కొద్దిగా డబ్బులు ఎక్కువ తీసుకునే వాళ్ళేం కానీ, అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మధ్యవర్తులు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అంత లేటు అవ్వట్లేదు, అమౌంట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుంది బయట దళారులతో పోల్చుకుంటే. కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ పై, ఒరిజినల్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటే వాటిపైన రావడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎవరికైనా సరే అర్జ అగ్రిమెంట్లు తీసుకోవడానికి ఎవరో తెలియకుండా ఉంటే కనుక నేను మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆయన మంచి సర్వీస్ అయితే అందిస్తారు. మీ అగ్రిమెంట్లని చాలా తొందరగా మీకు చేసిస్తారు. అగ్రిమెంట్లనే కాదు, రిలేషన్షిప్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన అటెస్టేషన్ కూడా ఆయన చేసిస్తారు. సో అవి కూడా మీకు కావాలనుకుంటే ఇక్కడే ఇస్తారు, లేదంటే కొరియర్ ద్వారా ఇంటికి పంపించమన్నా సరే పంపిస్తారు. సో కాబట్టి కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే అగ్రిమెంట్కి సంబంధించిన సర్వీసులు కావాలనుకున్నా, లేదంటే అటెస్టేషన్కి సంబంధించిన సర్వీసులు కావాలనుకున్నా సరే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ఆ సర్వీసుల్ని ఉపయోగించుకోవచ్చు. తిరుపతిలోని జూ పార్క్లో ఇవాళ ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. జూ పార్క్లో ఉన్నటువంటి సింహాల ఎన్క్లోజర్ ఏదైతే ఉంటుందో అందులోకి ఒక వ్యక్తి దూకేశాడు. ఆ వ్యక్తి పేరు వచ్చి ప్రహ్లాద్ గుర్జార్. ప్రహ్లాద్ గుర్జార్ అనేటువంటి ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జన్మించాడు. ఇవాళ మధ్యాహ్నం సుమారుగా రెండున్నర గంటల ప్రాంతంలో ఆయన ఒక్కసారిగా ఆ ఎన్క్లోజర్లోకి దూకేశాడు. అయితే ఆ దూకేటువంటి సమయంలో ఆయన మద్యం మత్తులో ఉన్నట్టు స్థానికులు ఎదురుగా తెలియజేస్తున్నారు. అయితే దీన్ని గమనించినటువంటి భద్రతా సిబ్బంది ఎవరైతే ఉంటారో అక్కడ వాళ్ళు హుటాహుటిన పై అధికారులకు సమాచారం అందించారు. దాని తర్వాత అక్కడికి చేరుకొని అతను రక్షించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ లోపే సింహం ఇతనిపై దాడి చేసింది. ఇంతకీ అతను ఎందుకు దూకాడో తెలిసిన సెల్ఫీ కోసం. ఇది ఒక పిచ్చి అయిపోయింది జనాలకి ఇప్పుడు సెల్ఫీ తీసుకోవడం. సెల్ఫీ కోసం దానిలోపల దిగి తొడగొట్టాడంట, రా చూసుకుందామని చెప్పేసి. సింహం ముందుకెళ్ళి తొడగొడితే అది ఉంటుందా? నేరుగా వచ్చి దూకడం, అతను అక్కడికక్కడే స్పాట్లోనే ప్రాణాలు అయితే కోల్పోయాడంట. సో దీనిపైన ప్రస్తుతానికి అయితే కనుక కేసు అయితే కనుక నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మనం చేసుకున్నటువంటి చర్యలే ఇవన్నీ, సో మనం చేసేటువంటి పనులే ఇవన్నీ. సో అక్కడ సింహం తప్పు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, మన తప్పే అది. ఎందుకంటే అదున్న ప్లేస్కి మనం వెళ్ళాం కానీ మనం ఉన్న ప్లేస్కి అది రాలేదు. చూడండి, అతను మరి మద్యం మత్తులు ఆ విధంగా చేశాడు, మద్యం మత్తులు అతను చేశాడు. కానీ కొంతమంది ఏంటంటే కావాలని కూడా దూకే వాళ్ళు ఉన్నారు. సెల్ఫీలు పిచ్చి అనమాట ఇది. సో ఈ సెల్ఫీలు పిచ్చి ఎప్పుడు ఎప్పుడు పోతుందో మరి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ఐదినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై ఎనిమిది రూపాయల తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల రెండు వందల యాభై పిలుసు ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల పదిహేను పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టేటువంటి వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.